బ్రహ్మశ్రీ డాక్టర్ అయాచితం నటేశ్వరశర్మ గారు లేకపోవడం మన మధ్యలో కొద్దిగా దురదృష్టకరమే. ఎందుకంటే వారు Bakti sadhanam సమూహంలో 2019 నుండి 2024 ఉగాది వరకు సుమారు ఒక 10,000 పైచిలుకు పద్యాలను సమర్పణ చేసినారు. ఇలా అంశాలు ఇవ్వగానే సమూహంలో వారు వెంటనే వాటి పూరణలు చాలా అద్భుతంగా, రమ్యముగా, మాధుర్యముగా పూరణలు అందించేవారు. వారు గొప్ప కవి, సాహితీ లోకానికి నిజానికి తీరని లోటు. అనేక గ్రంథాలు రచించారు. వారు తగు సూచనలు కూడా ఎంతోమంది కవులకు ఇచ్చేవారు. మంచి మృదు స్వభావి, చక్కటి రాత. నిజానికి మళ్ళీ అలా వారిలాగా వ్రాసేవారు. ఒక టాపిక్ మీద కానీ ఒక అంశం మీద కానీ వారు రైటింగు అది చాలా బాగుంటుంది, అద్భుతం. అలా మరలా ఇంకా చూడలేమేమో ఇక ముందు ముందు. ఎన్నో అవార్డులు, పురస్కారాలు అందుకున్నారు వారు. వారి అనేక సేవలను గుర్తించిన తర్వాత మేము గజారోహణ సత్కారము కూడా ఏర్పాటు చేసినాము Bakti sadhanam ఆధ్వర్యంలో. అది చేసుకోవడం మాకు ఒక అదృష్టంగా మేము భావిస్తూ, అంత గొప్ప పండితుడు ఈ ప్రాంతం లోపల ఉండడం చాలా గొప్ప విషయం. వారికి సద్గతులు, ఉత్తమలోకాలు ప్రాప్తించి కుటుంబానికి మనోధైర్యాన్ని భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటున్నాను. రాధాకృష్ణ భక్తి.
మాన్యులు, మహనీయులు, సంస్కృతాంధ్ర భాషా విశారదులు, అవధాని వరేణ్యులు, కవిలోక మూర్ధన్యులు, ధన్యులునైన కీర్తిశేషులు శ్రీ అయాచితం నటేశ్వర శర్మ గారికి అశ్రువందనం. శ్రీవాగ్దేవత చేయి పట్టి తమినేర్పించంగదా అక్షరాలు, శ్రీవాగ్దేవత చేయి పట్టి దమినేర్పించంగదా అక్షరాల వైషజ్య మనోహరత్వమననాహ ఊరకే వచ్చునే. దైవీ సంపద శ్రీ నటేశునకు ప్రాప్తం వయ్యే తచ్చక్తిచే శ్రీవాగ్వైఖరి వీరికబ్బే అది వర్ణింపంగమా శక్యమే.
శ్రీవాగ్దేవత చేయి పట్టి తమి నేర్పించంగదా అక్షరాల వైషజ్య మనోహరత్వమననాహ ఊరకే వచ్చునే. దైవీ సంపద శ్రీనటేశునకు ప్రాప్తం వయ్యదచ్చక్తిచే శ్రీవాగ్వైఖరి వీరి కవ్వెనది వర్ణింపంగమాశక్యమే. సాహిత్యాంబరపూర్ణ శీతకిరణ సద్ధర్మ సంస్థాపనోత్సాహి సంస్కృతవాఙ్మయాకృతి విశేష ప్రాజ్ఞ విద్వన్మణి సౌహిత్యాంబుధి శ్రీనటేశ సుకవి సారస్వతోద్ధారక స్నేహావిష్కృత శిష్యవత్సలగుణి నీకీర్తి నిల్చుంధరన్. సాహిత్యాంబరపూర్ణ శీతకిరణ సద్ధర్మ సంస్థాపనోత్సాహి సంస్కృతవాఙ్మయాకృతి విశేష ప్రాజ్ఞ విద్వన్మణి సౌహిత్యాంబుధి శ్రీనటేశ సుకవి సారస్వతోద్ధారక స్నేహావిష్కృత శిష్యవత్సలగుణి నీకీర్తి నిల్చుంధరన్. సురలోకమ్ము వధానదీధితులతో సంపారజేయంగ బిల్చిరొయేమో అమరుల్. సురలోకమ్ము వధానదీధితులతో సంపారజేయంగ బిల్చిరొయేమో అమరుల్ నటేశ్వర నినున్. శ్రీమత్కళావైభవం బురహించుందివి తెలుగు తల్లికి విధియున్ మోదంబుజే కూర్చు సత్వరమే మోక్షఫలమ్ము దక్కును మహాత్మా మీకు మాజోతలౌ. సురలోకమ్ము వధానదీధితులతో సంపారజేయంగ బిల్చిరొయేమో అమరుల్ నటేశ్వర నినున్. శ్రీమత్కళావైభవం బురహించుందివి తెలుగు తల్లికిదియున్ మోదంబుజే కూర్చు సత్వరమే మోక్షఫలమ్ము దక్కును మహాత్మా మీకు మాజోతలు అని గురుతుల్యులు శ్రీ అయాచితం నటేశ్వర శర్మ గారికి సవినయంగా నమస్కరిస్తూ మీ మైలవరపు మురళీకృష్ణ, గాయత్రి నగర్, రాజవోలు. స్వస్తి, జయోస్తు.
ఓం శ్రీ గురుభ్యో నమః. సంస్కృతాంధ్ర భాషల్లో అపారమైన పాండిత్యాన్ని సంతరించుకున్న విద్వన్మణి, తెలుగు కవులందరికీ మార్గ నిర్దేశనాన్ని ప్రసాదించిన కవికుల తిలకులు, అనేక కావ్య రచనలు చేసిన విద్వత్ కవి, అన్నింటికీ మించి సహృదయులు, నాకు ఆత్మీయులు, మహాకవి దాశరథి పురస్కారాన్ని అందుకున్న మహనీయులైన డాక్టర్ అయాచితం నటేశ్వర శర్మ గారు అస్తమించడం అనేది మన తెలుగు భాషామ తల్లికే తీరని లోటు, జీర్ణించుకోలేని విషాద వార్త. ఆ నటేశ్వరుడు వారి ఆత్మకు శాంతిని, వారి కుటుంబ సభ్యులకు మనోధైర్యాన్ని ప్రసాదించాలని ఆ భగవంతుని ప్రార్థించుతూ శోకతప్త హృదయంతో ధీమనులైన సత్కవి సుధీవరులైన అయాచితాన్వయోద్దాములు, ధీమనులైన సత్కవి సుధీవరులైన అయాచితాన్వయోద్దాములు పండితుల్ తనదు ధార్మిక బోధనలెన్ని చేయగా సాంద్రామల ఠీవితో పండితుల్ తనదు ధార్మిక బోధనలెన్ని చేయ సాంద్రామల ఠీవితో చనను రాజిలుచుండ నటేశ్వరాఖ్యులు. ఆ ప్రేముడు, ప్రేముడు అంటే ఇంద్రుడు, దేవేంద్రుడు అంటే, ఆ ప్రేముడు ప్రేమతో పిలువ వీక్షణ చేయగ దేవలోకమున్, ఆ ప్రేముడు ప్రేమతో పిలువ వీక్షణ చేయగ దేవలోకమున్. పండితలోకాన్ని ఆత్మీయులందరినీ కలవరపరుస్తూ దివికేగిన మాన్యులు అవధానులు డాక్టర్ అయాచితం నటేశ్వర శర్మ గారి మృతికి శ్రద్ధాంజలిని ఘటించుతూ నేను శాస్త్రుల రఘుపతిని. స్వస్తి. ఓం శ్రీ గురుభ్యో.
శ్రీ గురుభ్యో నమః. మహామహోపాధ్యాయ శ్రీ అయాచితం నటేశ్వర శర్మ గారు పరమపదించిన సందర్భంగా నా నివాళి. మధురము మందహాసముఖ మంజులమౌ శుభ పద్య నిర్మితిన్ మధురతరాంధ్ర సంస్కృతపు మాధురులందిన దివ్య సత్కవి మధుర విశిష్ట కావ్యముల మై పులకింపగ వాణి సేవకై మధురత నాకమే గిరట మాన్య మహోదయ శ్రీ నటేశ్వర. స్వస్తి.
పెద్దలందరికీ నమస్కారం అండి. పూజ్యులు శ్రీ అయాచితం నటేశ్వర శర్మ గారికి వినమ్రపూర్వక శ్రద్ధాంజలి. ఉత్పలమాలిక. పుట్టె నటేశ్వరుండెలను బోధన జేయగ సంస్కృతాంధ్రముల్ దిట్ట కవీశ్వరుండు ఘన తేజ విరాజిత ప్రాజ్ఞుడీతడున్ కట్టుచు నూలు పంచ ఒడి గ్రంథములెన్నియో పల్క నేర్పుతో పట్టము గట్టిరీతనికి పాలకులింపుగా కీర్తిచంద్రికల్ మట్టి మనీషిగా బ్రతికే మాన్యులయాచిత వంశమందునం అట్టి మహాత్మునిన్ గొలుతు హ్లాదమునందగా వారి ఆత్మకున్. పిఎల్ నాగేశ్వరరావు, హైదరాబాద్. స్వస్తి.
మానవ లక్ష్యమే అడుగుమాసిన మానవ జాతియందు, మానవ లక్ష్యమే అడుగుమాసిన మానవ జాతియందు ప్రాచీన నవీన సంస్కృత విశిష్ట వినిర్మల సర్వతోముఖానూన వికాస భావమిగురొత్తగజేసిన పుణ్యమూర్తి వివే. నిన్ను నిల్పుకోగల యదృష్టములేదే మహానటేశ్వరా. ధన్యము నీదు జీవితము, ధన్యము నీదు జీవితము, ధన్యతమంబు మహాకవీశ. నీదు సౌజన్యము శాంతభావము ప్రసన్నతయున్ దయయున్ విరోధితా శూన్యతయున్ కవిత్వ పరిశోభిత మేధయు, కవిత్వ పరిశోధిత మేధయు సర్వలోక సమ్మాన్యములౌర నీకిద నమస్కృతి ఓయి మహానటేశ్వరా. అశ్రునయనాలతో ముత్యంపేట గౌరీశంకర శర్మ.
పేరు అయాచితమ్ము తన విద్యయుగాదు అయాచితమ్మదే. కారణ జన్ముడాతడు సుకావ్య పరిశ్రమలందు మేటియై ప్రేరణ గొల్పు పద్యముల విస్తృత సంస్కృత పాండితీ నిధుల్ చేరగ చేసనందరకు చేయగ తానవధాన సత్క్రతున్ తీరని బాధనిచ్చిసని దివ్య సురాధిపు లోకమందగన్. కీర్తిశేష బ్రహ్మశ్రీ అయాచిత నటేశ్వర శర్మ గారు అత్యంత సౌమ్య స్వభావి, సాధు జీవి, సంస్కృతాంధ్ర పండితుడు, చిత్రకారుడు, రచయిత, ఇలా బహుముఖ ప్రజ్ఞాశాలి అయి తెలంగాణ రాష్ట్రానికే కాదు ఉభయ రాష్ట్రాల్లో కూడా ప్రఖ్యాతి పొందినటువంటి కవివరులు. అటువంటి మహానుభావులు తన సేవలన్నీ కూడా అర్ధాంతరంగా ముగించి వారు తనువు చాలించడం అనేది సాహితీ లోకానికి తీరని లోటు. వారి ఆత్మకు శాంతి చేకూర్చాలని భగవంతుని ప్రార్థిస్తూ జనమంచి ఫణీంద్ర.
విద్వన్మూర్తులు సాధువర్తనులుగా విజ్ఞాన సంవర్ధులై సద్వాగ్వైభవ పద్యధారణముతో సారస్వతామూర్తులై సద్విద్యాపరద సంస్కృతాంధ్రములలో సద్గ్రంథముల్ గూర్చియున్ సద్వంశమున జన్మముంది భువిలో సాయుజ్యమున్నొందిరే.
పెద్దలు, గురుతుల్యులు, కీర్తిశేషులు డాక్టర్ అయాచితం నటేశ్వర శర్మ గారికి అశ్రు నివాళి. వినయ విధేయతాఖిల వివేక సమున్నత ధర్మశీలికిన్ సవినయ సుధీనిధి సుమన భావ సదీప్తికి వందనాలివే. కనుగవ విందు మీదుమది కాల్పిక తత్వ నటేశ్వరేశ్వరున్ కనగను లేము మిమ్మునిక కాయలుగాయగ కనులున్ సదా. ఇక మిమ్మల్ని చూడలేము, మీరు మమ్మల్ని అందరినీ వీడిపోయిన తరుణంలో ఆ శోక సముద్రం నుంచి వెలువడిన పద్యము.
పెద్దలు అయాచితం నటేశ్వర శర్మ గారి ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తూ ఆ మహానుభావుని స్మృతికై నాకు రెండు పుస్తకాలకు ముందు మాటలు కూడా రాశాడు. ఆత్మీయంగా పలకరించేవాడు. వాణీపుత్రుడు పండితోత్తముడహో వాత్సల్య సన్మూర్తి సుశ్రేనుండాతడు సంస్కృతాంధ్రములలో శ్రీకారముంజుట్టియున్ వేణీయట్లుగా వేర్చి అక్షరములన్ వెవేలుగా వ్రాసే విజ్ఞానాభాండమయాచితంబుకులుడై మాలో విరాజిల్లెగా. గివికేగెన్ సురరాజు సత్సభకు తాదివ్యాకృతిం దాల్చియున్ చెవులు రంబినిపించి కావ్యముల ఆశీర్వాదమున్ పొందుచున్ స్తవనీయుండు నటేశ్వరార్యులు భళ సాహిత్య సంపన్నుడై దివిలో రాజిల్లి తెలుగు భాష గుణహో తేజంబు చేకూర్చుగా.